చిట్టి Vadramgi pitta Appu, దానికి మేత పెట్టడానికి మా తిప్పలు మేము పడేవాళ్ళం అండి. ఆ చేపల ఫుడ్ ఉంటుంది కదండి, అదేనండి పిల్లులు తినే ఫుడ్. ఆ ప్యాకెట్ తీసుకొచ్చి టైం ప్రకారం కొంచెం కొంచెం పెడితే గారాలు పోతూ తినేదండి. ఒక పట్టాన్ని తినేది కాదు. చూడండి మూత ఎలా తిప్పేస్తుందో, పిల్లలు తిప్పుతారు చూసారా, భోజనం వద్దని చెప్పేసి అటు ఇటు తలకాయ ఆడిస్తూ అలా పోతూ ఉండేదండి. దాన్ని బతిమాలి పెట్టలేక మా తల ప్రాణం తోక్కొచ్చేది. ఇదిగోండి నీళ్లు. ఆవిడ గారు డైరెక్ట్గా నీళ్లు తాగదు. ఆ కర్రలకి ఉండే చిన్న చిన్నవి, అంటే కొంచెం చెదపట్టేసిన కర్రలు తీసుకొచ్చి పెట్టేవాళ్ళం అండి. ఆ చెద పురుగులు ఏమైనా వస్తే తింటుంది, అది కొట్టుకుంటూ ఉంటాయి కదండి Vadramgi pittలు అంటే కర్రల్ని, అది కొట్టడానికి ఈజీగా ఉంటుంది కదా అని కొంచెం చెత్తపట్టిన కర్రలే తీసుకొచ్చేవాళ్ళం. ఆ కర్రలకు ఉండే చిన్న చిన్న గుంతల్లో వేసేవాళ్ళం అనమాట ఆ నీళ్ళు. మళ్ళీ అది పారిపోద్దేమో అని భయం అండి అది పెట్టేటప్పుడు. అందుకని జాగ్రత్తగా పెడతా ఉండేవాళ్ళం లోపల కర్రలు. ఎందుకంటే దానికి ఇంకా పూర్తిగా రెక్కలు రాలేదు, తోక పెరగలేదు. ఇప్పుడు అది వెళ్ళిపోయింది అనుకోండి ఎగురుకుంటూను, ఏ పిల్లో లేకపోతే ఇంకొకటో చక్కగా చప్పరించేస్తాయి. ఆ పువ్వు అంటే చూసేదండి. ఇప్పుడు ఏం చేస్తుందో మరి. ఆ Yerra gardens దగ్గర వదిలేసాం కదా, అక్కడ బస్సు ఈ పాటికి దానికి ఫ్రెండ్స్ హడావిడి అంతా మొదలైపోయి ఉంటుంది. అలాగే ఇంట్లో కూడా వదిలేవాళ్ళం అండి. ఇంట్లో అలా తిరుగుతూ ఉండేది. ఇంకా తర్వాత తర్వాత వైల్డ్గా తయారైపోయిందండి. బుస్ బుస్ అనుకుంటా మా మీదే కరవడానికి చూసినట్టు చూసేది. ఇంక ఇప్పుడు పూర్తిగా ఇంకా ఎదగలేదండి, ఇంకా చిన్నపిల్ల కింద ఉంది. ఎదిగాక ఇంక వదిలేసాం అనమాట. మాకు గుర్తుగా ఉండాలని మా అమ్మాయి ఇలాగ వచ్చిన రోజునే పెయింట్ వేసింది. ఇదండి మా అప్పుతోటి చిన్ని చిన్ని జ్ఞాపకాలు.